tenali మండల గ్రామం పెదరావూరులో తుఫాను ప్రభావిత బాధితులకు నిత్యావసర సరుకులు, ఆర్థిక సాయంను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. tenali మండలం పెదరావూరు గ్రామంలోని తుఫాన్ బాధితులను మంత్రి నాదెండ్ల మనోహర్ జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి పరామర్శించారు. పునరావాస కేంద్రాల్లోని నిర్వాసిత కుటుంబాలతో పలు విషయాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ తుఫాను ప్రభావం రాష్ట్రంపై పెనుముప్పులాగా వస్తుందన్న నేపథ్యంలో మొదటి నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికార యంత్రాంగంతో మాట్లాడుతున్నారని, అధికారులు కూడా సమర్థవంతంగా పనిచేయడంతో పాటు ఎటువంటి ప్రాణ, ఆస్తి, పశు నష్టం జరగలేదని చెప్పారు. ఈ సందర్భంగా నిత్యావసర సరుకులు ఇరవై ఐదు కేజీల బియ్యం ఒక్కో కుటుంబానికి మూడు వేల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Tamim Ansariya, sub collector Sanjana Simha, tahsildar K V Gopalakrishna, వ్యవసాయ ఇతర శాఖ అధికారులు పాల్గొన్నారు.
ప్రభుత్వం నుంచి మేము ఏం చేయగలుగుతామో చేసేదానికన్నా రెట్టింపుగా చేస్తాం. తహసీల్దార్ గారు అన్నారు నేనేదో చూడగానే ఇచ్చేస్తానని. అంటే ప్రభుత్వంలో ఉన్న పథకం అది. ముప్పై ఐదు కిలోలు బియ్యం ఎవరైతే వితంతులు ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే పేద కుటుంబం ఉన్నారో వాళ్ళని ఆదుకోగలిగే అవకాశం. కాబట్టి యంత్రాంగం అంతా కూడా ఒక టీం ఎఫర్ట్ తోటి చేస్తాం. ఇదేమి వ్యక్తిగత నేను ఒకటి అంత తలుచుకుంటే అయిపోయే పని కాదు. అందరం కలిసికట్టుగా ఉండాలి, కష్టపడాలి, పనిచేయాలనే మనస్తత్వం అందరిలో రావాలి. గతంకి ఇప్పటికి తేడా కనపడుతుందా లేదా మీకు చెప్పండి? అవునా? ఇందాక ఆమె చెప్పారు భోజనం ఎట్లా ఉందంటే చక్కగా బంగాళదుంపగా కూర కూడా పెట్టారని. అవునా? మూడు రోజులు మిమ్మల్ని అందరిని జాగ్రత్తగా చూసుకున్నారా లేదా? ఇప్పుడే మా జిల్లా అధికారి గారు కూడా చెప్పారు ఏ విధంగా కొంచెం వైద్య సేవలు అవసరం ఉన్నా కూడా నిజంగా మన ఏఎన్ఎంలు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు కష్టపడి పనిచేశారమ్మా. మన మండలంలోనే కాదు, నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మూడు రాత్రులు ఎవరు కూడా పడుకోలేదు మీకోసం. ప్రభుత్వం మీకోసం నిలబడాలి, చెయ్యాలనే తపనతోటి మేము చేసే కార్యక్రమం. అందరి ఖాతాలో డబ్బులు పడ్డాయి. మూడో విడతలో కొంచెం జాప్యం ఉంది, అంతేగాని రెండు రెండు సిలిండర్లు తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి. దీపం పథకం కింద మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. అదేవిధంగా మీ అందరికీ స్మార్ట్ కార్డులు వచ్చినాయా? కొత్త కార్డులు తీసుకున్నారా? సరుకులు కూడా ఇస్తున్నాం. ఒక కిలో పంచదార, ఒక కిలో కందిపప్పు, ఒక కిలో బంగాళదుంప. బంగాళదుంప వండుకోవచ్చు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత. ఒక కిలో మీకు ఒక లీటర్ సారీ పామాయిల్, ఒక కిలో ఉల్లిపాయలు, పాతి కిలోల బియ్యం, సరేనా? ఇవన్నీ మీకు ఈరోజు అందిస్తున్నాం. దీంతో పాటు కుటుంబానికి, కుటుంబ సభ్యుల్లో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? నా డెబ్బై రెండు మంది వచ్చారు, నలభై ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి. సో కుటుంబంలో ఉన్న సంఖ్యని బట్టి మీకు వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు ఇస్తాం ఒక కుటుంబానికి. ఓకేనా? క్యాష్ ఇస్తాం. ఈరోజు సాయంత్రం కల్లా డబ్బు అందిస్తాం మీ అందరికీ కూడా.
తెచ్చారు, ఇప్పుడే ఇచ్చేస్తారు తహసీల్దార్ గారు. సో ఆ విధంగా మీరు ప్రిపేర్డ్గా ఉండాలి. దయచేసి ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పిన మాట కానీ సబ్ కలెక్టర్ గారు కానీ నేను కానీ చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం పైన ఒక నమ్మకంతో మీరు ఉండండి. మేము చేసే కార్యక్రమాలు ఎవరూ చేయలేదు గతంలో. మీకు పారదర్శకంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా మేము పనిచేస్తున్నాం.
మన జిల్లాలో అయితే అందరు ఆఫీసర్స్, ప్రజాప్రతినిధులు, అందరు ఎమ్మెల్యే, మినిస్టర్ గారు, మినిస్టర్ సార్ కూడా అప్పటికప్పుడు కాల్ చేసి ఏంటి సంగతి, ఇప్పుడు ఎలా జరుగుతుంది అన్నది గు- గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. అప్పటికప్పుడు గైడెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ సైక్లోన్ ని మనము మన గుంటూరు జిల్లాలో అయితే ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా మనము సాధించగలిగాము. దానికి.
అలానే అక్కడ మెడికల్ డిపార్ట్మెంట్ని కూడా పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఏ రక ఏ రకమ రకమైన దగ్గు, జలుబు, జ్వరాలు కానీ, లేకపోతే పెద్దవాళ్ళకి షుగర్, బీపీ మెడిసిన్స్ ఇవ్వడం కానీ, ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ మదర్స్ని కూడా బాగా చూసుకోవడం అవన్నీ జరిగాయి. ఇన్ని చర్యలు తీసుకున్నాం కాబట్టే మన జిల్లాలో కానీ, మన డివిజన్లో కానీ, నియోజకవర్గంలో కానీ ఏ రక రకమట రకమైన ప్రాణ నష్టం అవ్వలేదు. ఆస్తి నష్టం చాలా కొంచెం అయింది. అలాగే యానిమల్ లాస్ కూడా చాలా తక్కువై తక్కువ అయింది. అలాగే ల్యాండ్ ఫాల్ అయిపోయిన వెంటనే కూడా ఏవైతే చెట్లు పడిపోయాయో వాటిని ఇమీడియట్గా జేసీబీస్తో పక్కకి తీయించడం.